హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో నేను రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే తోటకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని కొంచెం పైన నెయ్యి వేసుకొని అలా కలుపుకొని వేడివేడి అన్నం తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కాంబినేషను చల్ల మిరపకాయలు కానీ లేదా అప్పడాలు కానీ పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరు కదండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఒక చిన్న గ్లాస్ కందిపప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ కందిపప్పుని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దాని తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరని కూడా ఇందులోకి వేస్తున్నాను. నేను 4 కట్టలు వేస్తున్నానండి, అవి చిన్నవి. అందులోనే ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి దాంట్లోనే ఒక చిన్న క్యారెట్, అందులోనూ ఒక 4-5 పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేస్తున్నాను. ఒక 4 టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులోనే ఒక 2 గ్లాసెస్ వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఆల్రెడీ నేను యాడ్ చేశాను కాబట్టి ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. సో ఇలా మొత్తం అన్ని యాడ్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న పప్పుని చల్లారిన తర్వాత ఇలా క్యాప్ తీసుకొని చూసుకోవాలి. సో ఇలా ఒక పప్పు గుత్తి తీసుకొని మొత్తం అంతా మెదిపేసుకోవాలి. మెత్తగా మెదిపిన తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను సాల్ట్ని ముందు యాడ్ చేయనండి, పప్పు మొత్తం ఉడికిన తర్వాతనే సాల్ట్ యాడ్ చేస్తాను. సాల్ట్ ముందుగానే యాడ్ చేస్తే పప్పు అనేది ప్రాపర్గా ఉడకదు అని చెప్పి నేను సాల్ట్ని తర్వాత యాడ్ చేస్తాను. పప్పు అనేది చక్కగా మెదిగిపోయింది కదండి. సో దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 4-5 ఎండుమిరపకాయలు, అలాగే ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి దంచి పెట్టుకున్న ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. పప్పులో ఇంగువ వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాయి కాబట్టి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని సాల్ట్ అనేది సరిపోయిందా లేదా చూసుకొని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం చింతపండు పులుసుని కూడా యాడ్ చేస్తున్నానండి పులుపుదనం కోసం. చింతపండే వేసుకోవాలని లేదండి, లెమన్ అయినా వేసుకోవచ్చు. సో మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. సో ఈ పప్పు అనేది కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు అలా లో ఫ్లేమ్లో ఉడకనిచ్చి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే తోటకూర పప్పు రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.